Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ అంతా ఏంటంటే మళ్ళీ ఇవాళ కూడా ఆడవాళ్ళ గురించి చెప్పుకుందాం. మన గురించి మన బోల్డ్ ఉంటాయి కదా చెప్పుకుందుకే చెప్తున్నాను. అంటే ఆడవాళ్ళు చేయవలసిన పనులు, చేయకూడని పనులు. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే కనుక నెగిటివ్ పోవాలంటే ఏం చెయ్యాలి, వీటి గురించి కొన్ని మాటలు కొంచెం చెప్పుకుందాం సింపుల్గాను. ఓకేనా? ఎవరెవరు ఆడవాళ్ళం పొద్దున్న లేచి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఏం పనులు అంటే అది చాలామందికి తెలుసును. తెలిసినా కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు. లేదా కొన్ని కొన్ని నేను కూడా చాలా ఇలా వింటూ ఉంటే, కొంచెం చదువుతూ ఉంటే కూడా అవును కదా ఇది చేయలేదు కదా అని అనుకుంటూ ఉంటాను. అందుకని మీకు కూడా అలా ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే పాటించండి. చాలా లాభాలు ఉన్నాయి దానివల్ల. నేను చేసిన తర్వాత నాకు చాలా తేడాలు తెలిసాయి కాబట్టి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. స్కిప్ చేయకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కూడా కామెంట్స్ చాలా తక్కువ వస్తున్నాయి, లైక్లు చాలా తక్కువ వస్తున్నాయి, చూసేవాళ్ళు మటుకు ఉంటున్నారు. ప్లీజ్ అందరు చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ కొట్టి, ఒక కామెంట్ పెట్టి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. పదండి అయితే వీడియోలోకి. హలో అండి, welcome అండి. చెప్పాను కదా ఇవాళ ఆడవాళ్ళు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటి, ఇంట్లో నెగిటివిటీ పోయి పాజిటివ్ ఎలా రావాలి. నిజంగా దానివల్ల చాలా లాభాలండి. నేను కూడా ఇన్నాళ్ళు ట్రాష్ ఇవన్నీ ఉట్టిది అనుకున్నాను, కానీ కొన్ని రోజులుగా చేస్తుంటే చాలా తేడా తెలిసింది మాకు కూడాను. హెల్త్ రీత్యా కానీ, ఫైనాన్షియల్గా కానీ, పిల్లలతో సత్సంబంధాలు కానీ, లేదంటే ఏవైనా ఏది ప్రతిదీ కూడానండి నెగటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లోనే. అవి పోవాలి, నెగటివ్ పోయి పాజిటివ్వే మన ఇంట్లో ఉండాలి అంటే ఎలా చెయ్యాలి అనేది మనం చెప్పుకుందాం. ఏంటంటే పొద్దున్నే లేచి ఫస్ట్ మనం ఏం చేస్తాం, లేచి బ్రష్ మన కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఫస్ట్ వెళ్ళండి వెనక తలుపు తీయాలి, పెరటి తలుపు తీయాలి. అపార్ట్మెంట్లో ఉన్నాం అనుకోండి, పెరట్లో బాల్కనీ ఉంటుంది కదా, పెరట్లో బాల్కనీ తలుపు తీసిన తర్వాతే వీధి తలుపు తీయాలన్నమాట. అంటే వెనక తలుపు తీస్తే జ్యేష్ఠాదేవి వెనక నుంచి వెళ్ళిపోతుంది. వీధి తలుపు తీసి మన కర్టన్లు అన్నీ వేసి ఉంటాయి సాధారణంగా, బ్లైండ్స్ కర్టన్స్ వేసి ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలి. తీసేసి వీధి తలుపు తీసేసి మొత్తం వెలుతురు ఇంట్లోకి వచ్చేటట్టుగాను అన్ని వైపుల నుంచి అనమాట. అన్ని గదుల్లో కిటికీలు ఉంటే అన్నీ తీసి ఇచ్చండి. ఫ్రీగా తీసేసుకుని ఉంటేనే ఇంటికి చాలా ఇది. ఇంకోటి అండి, మా ఇంట్లో ఎప్పుడు కిటికీలు అన్నీ తీసే ఉంటాయి. ఇంకా వర్షం పడి ఇంట్లోకి జల్లు వస్తుంది తప్పితే, సమ్మర్లో ఏసీ వేసుకుంటే తప్పితే అన్నీ తీసి ఉంచుతున్నాను. నేను కూడా ఫస్ట్ వీధి తలుపు, పెరటి తలుపు తీసేసి, వీధి తలుపు తీసి, వీధిలో గ్రిల్ తలుపు కూడా తీసేసి కర్టన్స్ అన్నీ జరిపేస్తాను. అలా చేసినందువల్ల అంటే ముందు ఫస్ట్ జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాకపోయినా పొద్దునేనండి ఎంత మంచి వాతావరణం ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా పొద్దున వాతావరణం వేరు. సూర్యోదయం అవుతూ ఉంటే అలా సూర్యకిరణాలు మన ఇంట్లో పడే అదృష్టం ఉంటే ఇంకానండి. మాకైతే సూర్యకిరణాలు బయట బాల్కనీ నుంచి ఇంట్లో బెడ్రూమ్ దాకా పడతాయి అన్నమాట. ఇంచుమించుగాను హాల్ అంతా పడతాయి. ఆ సూర్యకిరణాలన్నీ పడితే హెల్త్ రీచ్ మంచిది, మన ఇంట్లో ఉన్న నెగటివిటీ అంతా పోతుంది. సో ప్రత్యక్ష దైవం కదండి సూర్యనారాయణమూర్తి, అందుకని అలా చేసుకోవాలి.
మన ఇంటి ముందు చెట్లు ఉన్నాయనుకోండి, ఒక్క 5 నిమిషాలు వెళ్ళి ఆ చెట్లని మనం ఏంటంటే మన పిల్లలు ఎంతో మన చెట్లు అంతేనండి. ఆ చెట్లను రోజు మనం ఇలా ముట్టుకోవాలండి పొద్దున్న లేచి. అంటే వాటికి మనోధైర్యం వస్తుంది, బతుకుతాయి, మంచిగా పూలిస్తాయి, అన్నీ చేస్తాయి. ఎందుకంటే మన స్పర్శ వాటికి బాగా అలవాటైపోతుంది. ఇప్పుడు చూడండి, చెట్టు మన ఇంట్లో ఉన్న చెట్టు కొత్త వాళ్ళ ఇంట్లో పెట్టామనుకోండి తొందరగా బతకదు. ఈ నీరు, ఈ గాలి, ఈ మనుషులు అలవాటు అయిపోయిన తర్వాత అది తొందరగా బతకదనమాట. అందుకని ఏదైనా కూడా మనకు మొక్కలు కూడా కొని తెచ్చిన వెంటనే పాతకూడదంటారు. 4 రోజులేమో, ఒక 4-5 రోజులు 3 రోజులు ఉంచేసి అలా కవర్తో ఉంచి మన ఇంటికి, మన నీటికి, మనకి అలవాటు పడిన తర్వాతే మొక్కలు పాతాలి. అలా మొక్కలు ఉండడం కూడా చాలా ఎనర్జీ అండి. ఇందులో ఆక్సిజన్ మొక్కను వస్తుంది, తర్వాత ఏమో స్నేక్ ప్లాంట్, ఇవైతే ఇళ్లలో పెట్టుకుంటే చాలా బాగుంటున్నది. ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటున్నాయి ఇంట్లోని. తర్వాత నెగిటివిటీ పోతుంది. ఫస్ట్ ఏంటంటేనండి, ఇవన్నీ హెల్త్ రీత్యా మనం కొంచెం చిట్కాలు ఎలాగో అందరూ పాలిస్తాం. నెగిటివిటీ పోవాలంటే కంపల్సరీగా ఆక్సిజన్ చెట్టు ఒకటి, మరి స్నేక్ ప్లాంట్ ఒకటి, మనీ ప్లాంట్ ఒకటి, ఈ 3 ఇంట్లోని 3 కార్నర్స్లో ఎక్కడో అక్కడ మీ ఇంట్లో ఉన్న ఇంట్లోనే పెద్ద కుండీలు జాగ్రత్తగా చిన్న డబ్బాల్లో పెట్టుకోండి చాలు. పెద్ద పెద్ద కుండీల్లోనే పెట్టి అని లేదు, మీరు పెట్టి చూడండి, మీకు కూడా తేడా తెలుస్తుంది. అదే ఇంట్లో ఇది చెత్త ఎందుకు అనుకోవడం, ఎవడు చూస్తాడు అనుకోవడం కదండి. కొన్ని కొన్ని చేసి తీరాలన్నమాట. ఇది చేస్తామా, ఇవన్నీ తలుపులు తీస్తాం, ఈ మొక్కలు చూస్తాం, మొక్కలకి రోజు కొంచెం కొంచెం నీళ్లు పోయడం, వాటిని పలకరించడం, వాటిని చక్కగా బుజ్జగించడం. బుజ్జగించిన తర్వాత వచ్చి మన కాలకృత్యాలు ఉంటాయి కదా, మనం కాఫీ కలుపుకోవడం, తాగడం. రోజు కాఫీ పెడుతున్నాను కదా, కాఫీ తాగడం, ఇవన్నీ అయిపోతుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత అండి, ప్రతి ఆడవాళ్ళు ఏంటంటే ముందు అసలు గదులు తుడిచేసుకోవడం, మన పని వాళ్ళని పొద్దునే రమ్మనడం, లేకపోతే మనం చేసుకుంటే ఇంకా చేసుకునే బంగారుతల్లు చాలామంది ఉన్నారండి. పొద్దునే గదులు తుడిచేసుకుంటారు. సూర్యోదయం ముందు అంటే సూర్యోదయం అంటే 7-8 లోపున గదిలో బయట ముగ్గేసుకోవడం, ఈ గదులన్నీ తుడుచుకోవడం. ఇంకోటండో ప్రత్యేకంగా చేయవలసిందంటే లేచిన వెంటనే ప్రతిరోజు దుప్పట్లు మడత పెట్టి పక్క దులిపేసుకోవాలి. ఫస్ట్ దరిద్ర దేవత ఎక్కడ ఉంటుందో పక్క మీద ఉంటుంది. కంపల్సరీగా రోజు పక్క దులిపేసుకో. ఆ రోజు వెయ్యాలంటే వెయ్యాలండి, రోజు పక్క దులుపుకొని నీట్గా పెట్టుకోవాలి. పక్క ఎప్పుడు ఎంత నీట్గా ఉంటుందో మన ఇంట్లో అంత నెగిటివిటీ పోతుంది. ఫస్ట్ మనకంత మంచి జరుగుతుంది. పక్క ఎప్పుడు నీట్గా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే స్నానం చేసేస్తాం పొద్దునే. స్నానం చెయ్యంది కూడాను వంటలు వండడం, టిఫిన్లు చేయడం చాలా మటుకు మంచిది కాదండి. మ్యాక్సిమం మంచిది కాదు. ఇంకా అర్జెంటు ఎక్కడికో వెళ్ళిపోవాలంటే వేరు, కానీ ఎంతసేపు అండి, 2 చెమ్ములు నీళ్ళు గబగబా పోసేసుకొని వచ్చేస్తే మనము ఇష్టమున్న వాళ్ళు చీర జాకెట్టు మాలా కట్టుకోండి, లేని వాళ్ళు నైటీ వేసేసుకోండి. ఉతికిన నైటీ, ఇప్పిన నైటీలు ఎప్పుడు, ఇప్పిన బట్ట ఎప్పుడు కట్టకూడదు. ఇప్పిన బట్ట కడితే మహాదరిద్రం అండి. అందుకని ఇప్పిన బట్ట ఎప్పుడు కట్టకండి, ఓ నైటీ వేసేసుకోండి. చక్కగా నుదుటి కింద బొట్టు పెట్టుకోండి, దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళి వంట మొదలెట్టి వంట చేస్తున్నంతసేపు కూడాను ఏదో ఒక రామనామస్మరణం, ఏదో మీకు వచ్చిన నామం చదువుతూ ఉంటూ చేస్తే ఆ వంట వల్ల ఏంటంటే పిల్లలకి, ఇంట్లో పిల్లలకి కానీ పెద్దలకు కానీ మగవాళ్ళకి కానీ ఎవరున్నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా హెల్త్ బాగుంటుంది, ఎనర్జీ వస్తుంది, మన ఇంట్లో నెగిటివిటీ పోతుంది ముందు. అందుకే అండి పూర్వం మా చిన్నప్పుడు మా నాయనమ్మలు అమ్మమ్మలు వాళ్ళు ఏం చేసేవారు తెలిసిన, పొద్దున్న లేచి బ్రష్ చేసుకొని కాలకృత్యం అయిపోగానే ఫస్ట్ గబగబా 2 చెంబులు నీళ్ళు పోసుకొని ఏదో ఒక చీర కట్టుకొని వచ్చేసి కాఫీల దగ్గరించి అలాగే కలిపేవారు. అయితే ఇప్పుడు మేము కూడా మేమే చేయట్లేదు కాబట్టి మీకు నేను చెప్పలేను కొన్ని కొన్ని, ఎందుకంటే కొన్నాళ్ళు చేసాను నేను మా అత్తగారు మామగారు మా దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నంతకాలం కూడాను. అప్పుడు ఇంకా నేను చిన్న వయసులో ఉంటే పిల్లలు పొద్దునే స్కూల్కి వెళ్ళడం, డబ్బాలు కట్టడం, ఈయన ఆఫీస్కి డబ్బాలు కట్టడం, లంచ్ బాక్సు టిఫిన్ బాక్సులు ఇన్ని కట్టాల్సి వచ్చేది కదా. అది నేను లేవగానే స్నానం చేసేదాన్ని ఫస్ట్, లేచి వచ్చి స్నానం చేసాకే బాత్రూమ్ బెడ్రూమ్లోంచి బయటకు వచ్చేదాన్ని. ఇప్పుడిప్పుడు ఒక 5 ఏళ్ళు అయిందేమోనండి కొంచెం మనం పని సులువు కూడా ఎలాగో చెప్తూ ఉంటాను. మన ఇంట్లో నెగిటివిటీ పోతూ పని సులువు కూడా చెప్తాను ఎలా చేయించుకోవాలన్నది కూడాను. అయితే ఏంటంటే వంట చేస్తున్నాం కదా, పొయ్యి మీద పాలు పెట్టాం, సిమ్లో పెట్టుకుంటాం, ఓ పక్క కూరలు కట్ చేసుకుంటూ ఉండం, కూర మూకుడులో వేయడం, ఓ పక్క రైస్ కుక్కరో పప్పు అన్నం పెట్టేసుకోవడం, అవి అవుతూ ఉంటాయి కదా. కూర మగ్గుతూ ఉంటుంది, పాలు పొంగిపోతే ఆర్పేసుకుంటాం, తర్వాత ఏమో కుక్కర్ పెట్టేసుకుంటామా వస్తామా. దేవుడి దగ్గర నిత్యం ఒక దండం పెట్టుకుంటాం, దీపం పెట్టి ఓ 2 పూలు పెట్టి దండం పెట్టుకోండి. దానివల్ల కూడా ఇంట్లోంచి నెగిటివిటీ చాలా పోతుందండి, కంపల్సరీగా చెప్తున్నాను. ఇంట్లో చూడండి, మీరు పొద్దునే ఏమీ లేదు, మీకు వచ్చిన నామాలు చదువుకోండి, లేదు ఏమీ మీకు రాని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఉంటారనుకోండి, ఫోన్లోనో ఒక టీవీలోనో రేడియోలోనో ఏదో ఒక విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, మీకు నచ్చింది శివ అష్టోత్తరమోనో ఏదో ఒకటి పెట్టుకోండి. ఇంట్లో లోస్ వాయిస్లో పిల్లలకి కానీ భర్తకు కానీ డిస్టర్బెన్స్గా ఉందనుకుంటే కిచెన్లో ఓ మూలకి పెట్టండి. దానివల్ల కూడా చాలా నెగిటివిటీ పోతుందండి. నేను పొద్దున్న లేవగానే అంటే మీరు అన్నీ మీరు చేస్తున్నారంటే నేను చేస్తున్నానండి. నేను ఫస్ట్ పొద్దున్నే నేను 5:45 అలా లేస్తాను, 6 లోపునే లేచానంటే ఫస్ట్ బ్రష్ చేసుకొని బాత్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత రేడియో ఆన్ చేస్తాను. జనరంజని అవి అని చాలా మంచి మంచి భక్తి గీతాలు అవి వస్తూ ఉంటాయి. లో సౌండ్లోనే పెడతాను, హాల్లో పెట్టేసుకుంటాను నేను. పెట్టేసుకొని నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. లేస్తాను, కిందకి వెళ్ళి పూలు కోసుకొచ్చేసి గబగబా పూలు అక్కడ పెట్టి కాఫీ తాగి స్నానం చేస్తాను. ఈ లోపుగా మా పని అమ్మాయి వస్తుంది, తన గదులు తొడవగానే తన పని అయిపోయి వెళ్ళిపోగానే పూజ చేసుకుంటాను. అయితే ఏంటంటే మనం ఖాళీగా ఉన్నాం కాబట్టి వంటలు, క్యారేజీలు వంటలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఏం లేదని నేను చెప్పాను కదా, సింపుల్గా స్నానం చేసేయండి. మీకు మళ్ళీ పిల్లలు వెళ్ళే కావాలంటే మళ్ళీ చూసుకోవచ్చు.
స్నానం చేసి ఓ నైటీయో డ్రెస్సో మీ ఇష్టం, అది మటుకు ఉతికిందే వేసుకోవాలి, ఇప్పింది ఎప్పుడూ వేసుకోకండి. పొరపాటును కూడా ఇప్పిన బట్ట కట్టకూడదు. దరిద్రం అంటే మహాదరిద్రం. మనం అనుకుంటామండి ఒక్కోసారి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత చీర బాగానే ఉంది కదా ఏం నలిగిందని దాచుతాం, అది కూడా చేయకూడదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మంచి చీరలు కట్టుకుంటే కక్కుర్తి పడిపోయి దాచుతున్నాం, కానీ మ్యాక్సిమం చెయ్యకూడదండి. నేను కూడా మ్యాక్సిమం చెయ్యను. ఇక గంటకి 2 గంటలకి వెళ్ళొచ్చినా చీర జాడించి ఆరేసేసుకుంటాను, అంతే తప్పితేను అస్సలు ఇంట్లో బీరువాలా పెట్టను, అల్మార్లో పెట్టను. దానివల్ల అంటే బయట ఉన్న నెగిటివిటీ అంతా మన ఇంట్లోకి వచ్చేస్తుందండి. ఎంతోమంది ఇప్పుడు మనం మంచి చీర కట్టుకొని తయారై వెళ్తాం, ఇదంటే ప్రతి ఆడవాళ్ళకి జరిగేదే. మనం ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాం చక్కగా తయారై వెళ్తామా? మన చీర మీదో, మన మొహం మీదో, మన తలలో పువ్వుల మీదో, లేకపోతే మన ఒంటి స్ట్రక్చర్ మీదో ఎవరో అబ్బా భలే ఉంది, ఇలాగ అవుతుంది, ఆవిడ భలే ఉందే, మంచి చీర కట్టుకుందే, ఆ చీర ఎంత బాగుందే ఇలా అన్నారు. ఆ నెగిటివిటీ అంతా మనకు వస్తుంది. దిష్టి, నెగిటివిటీ అనేది వేరే ఏం కాదు, దిష్టి. అందుకని ఏంటంటే దాన్ని ఆ బట్టకున్న దిష్టి కూడా పోవాలి. మనం కూడా రాగానే బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కోవాలండి. ఇది కూడా నేను ఏంటంటే చాలా రోజులు చేసేదాన్ని కాదు. బయటికి వెళ్ళొస్తాను. మా ఆడపడుచులు ఇద్దరు ఉన్నారండి, మా సొంత ఆడపడుచు, మా పినమామగారు. వాళ్ళిద్దరూనండి మా ఇళ్ళకి వచ్చినా కూడా బయట నుంచి ఎక్కడి నుంచి వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చినా కూడా ముందు డైరెక్ట్ బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కుంటారండి. మా ఆడపడుచు అయితే మరీ పర్టికులర్గా కడుగుతారు. ఎక్కడ ఇలా బయట నుంచి రావడం ఏంటి, కాళ్ళు కడుగుతారు. నేను ఏంటి వదిన గారు ఎప్పుడు అలా కడుగుతారంటే చెప్పారు ఆవిడ. పెద్దవాళ్ళు అండి, పెద్దవాళ్ళ మాట చద్దిమూటని కొన్ని కొన్ని వాళ్ళ అనుభవాలు మీకు చెప్తారు, కొన్ని కొన్ని వాళ్ళకి పెద్దలు చెప్పింది చేస్తారు. ఇలా కడుక్కున్నారు ఎందుకు వదిన గారంటే, బయట నుంచి రాగానే అన్నీ తొక్కొస్తాం కదా, మన కాళ్ళకి అన్నీ అంటుకుంటాయి కదా పద్మ, కడిగేసుకోవాలి మనము అంటారు. అది కూడా నేను ఇప్పుడు పాటిస్తున్నానండి. ఇవాళ రేపు ఏంటంటే అందరూ చెప్పులు వేసుకొని తిరగడం, బాత్రూంలో అసలు తడి ఉండకూడదు అనుకోవడం, కాళ్ళు కడుక్కోరు, బాత్రూమ్కి వెళ్తే కడుక్కోరు. ఇది చాలా ఇంట్లో అనుకుంటాం కానీ ఈరోజు డబ్బు ఉంది లేకపోతే ఈరోజు ఏదో సంపాదిస్తున్నాం అని కదండి. రేపు పొద్దున్న కూడా లైఫ్ లాంగ్ మన సాఫీగా ఉండాలంటే కొన్ని కొన్ని చిట్కాలు పాటించక తప్పదు. అది చెయ్యాలి. బయటికి మన ముందు కాళ్ళు కడుక్కొని, ఎక్కడి నుంచైనా బయట నుంచి రాగానే కాళ్ళు కడుక్కొని, అయా చీర బాగానే ఉంది సాయంత్రం మార్చొచ్చు. ఎందుకండి ఇవాళ రేపు కట్టుకో బట్ట కొనని వాళ్ళు, ఇంట్లో బట్టలు కుప్పలు కుప్పలు లేని వాళ్ళు ఉండరు మ్యాక్సిమం. లేదు ఉన్న నైటీయో ఉన్న డ్రెస్సో అది మార్చి ఇంకోటి వేసుకోండి. వేసేసుకుంటే మన ఒంటి మీద నెగిటివిటీ పోతుంది. ఇదే మూడోది ఏంటంటే చెప్పాను కదా, అక్కడేమో మీరు వంట అదవుతుంటుందా, దేవుడికి చిన్న దీపం పెట్టి ఓ పువ్వు పెట్టి ఏదో ఒక నైవేద్యం పెట్టకుండా మటుకు ఎప్పుడూ చేయకూడదు పూజ. దేవుడట సంపదిచ్చి బిడ్డలు ఇవ్వడట, లేదా బిడ్డలిచ్చి సంపద ఇవ్వడట. నైవేద్యం పెట్టకపోతే చాలా దోషం ఉందట. నేను నిన్ననే ఓ పుస్తకంలో చదివాను. కాబట్టి ఏదో మీకు తోచింది ఇంత బెల్లం ముక్క పెట్టండి, ఇంత పంచదార పెట్టండి, కిస్మిస్ ఫలాలు పెట్టండి, పట్టిక బెల్లాలు పెట్టండి, మీ ఇష్టం. ఇది పెట్టచ్చు అది పెట్టకూడదని ఏమీ లేదు. అరటి పళ్ళు ఉంటే అరటి పళ్ళు పెట్టచ్చు, ఇవన్నీ పెట్టి ఏదో ఒకటి. మీరు గంటల గంటల పూజలు చేసే టైం ఉండదు అనుకోండి, అలవాటు లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే నైవేద్యం పెట్టి ఓ దీపం వెలిగించి ఓ అగరబత్తి వెలిగించి ఓ పువ్వు పెట్టి నైవేద్యం పెట్టేసి, తులసికోట ఉంటుంది ప్రతి ఇంట్లోని, తులసికోట దగ్గర ఓ అగరబత్తి పెట్టి ఓ దండం పెట్టేసుకొని, సూర్యనారాయణమూర్తి కూడా ఎదురుగుండా కనిపిస్తాడు బయట ఉంటే, అతనికి ఓ దండం పెట్టేసుకొని ఇవన్నీ మీరు టపటపమని 5-10 నిమిషాలు అయిపోతుంది. ఈ లోపుగా అక్కడ కుక్కర్ అయిపోతుంది, ఇక్కడ కూర అయిపోతుంది, వంట అయిపోతుంది. ఎంత హ్యాపీగా ఉంటుందండి అలా చేస్తుంటే పని. మనకి పొద్దునే మీరు స్నానం చేసి ఇలా చేసి చూడండి, అసలు మన మొత్తం మన ఆ రోజంతా మూడ్ ఎంత బాగుంటుందో. అసలు ఒంట్లో బాగోలేదు ఇలా కూర్చుందామా, బద్ధకం పోతుంది. ఫస్ట్ ఒంటి నుంచి బద్ధకం పోతుంది స్నానం చేయగానే. మనకి ఎనర్జీ వస్తుంది, ప్లస్ యాక్టివ్ అవుతాం మనం. అందుకు తప్పకుండా ఇది కూడా పాటించండి అందరూ. ఆ తర్వాత ఏంటంటే నాకు మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పారు, కానీ చాలా రోజులు చెప్తే నేను కూడా ఇన్నాళ్ళు చేయలేదు, చెప్తున్నా కొనొచ్చులే చెయ్యొచ్చులే అని. కంపల్సరీగా ధూపం వేసుకోవాలటండి. మంగళవారం, శుక్రవారం, శనివారం మీ ఇష్టం. వారంలో ఒకరోజు వేసుకోండి, వారంలో 2 సార్లు వేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ధూపం. ఇప్పుడు మా ఫ్రెండ్ చెప్పారు, కానీ మా అత్తగారు మా మామగారు బతికున్నప్పుడు మేము పండగలకు వెళ్తే ప్రతి పండక్కి కూడాను కుంపట్లో నిప్పు చేసి ఉంచేవారండి. మా అత్తగారు వాళ్ళు పెద్ద, అప్పట్లో వాళ్ళు పెద్దవాళ్ళే కదా, ఇప్పుడు మా వయసు ఉన్న వాళ్ళు. అయితే నిప్పు చేసి ప్రతి పిల్లలకండి నూనె పెట్టి తలంటి పోసేవారండి. పుట్టినరోజులు రానివ్వండి, మనవలకి కానీ కొడుకులకు కానీ తలకు మీద నూనె పెట్టి బొట్టు పెట్టి నూనె పెట్టి అక్షంతలేసి తలంటి మా అత్తగారు పుల్ల పోస్తే మా మామగారి తల రుద్ది, పెద్ద పెద్ద జుట్లుండే వీళ్ళందరికీను ఒత్తుగాను అందుకు రుద్ది. అయినా కూడా తల్లి తండ్రికండి అది ఆనందం అండి. పిల్లలకి తల నీళ్ళు పోస్తుంటే ఆశీర్వచనం ఇస్తుంటే మానసికంగా ఎంత బాగుంటుందోనండి. మీరు ట్రై చేసి చూడండి. మరి మీ పిల్లలు దగ్గర ఉంటే సరే సరే చెయ్యండి వెంటనే, లేరనుకోండి కనీసం మీరు ఉత్తప్పుడు కాదండి, పండగ రోజు పుట్టినరోజు ఉట్టప్పుడు వాళ్ళ ఇష్టం. వాళ్ళు రోజు ఇవాళ రేపు ఏమిటంటే పిల్లలు రోజు షాంపూలు పోసేసుకుంటున్నారు. పుట్టినరోజు పండగ రోజు మటుకు కంపల్సరీ చేయండి. పండగలకు చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళ పిల్లలకి మీ దగ్గర ఉంటే మటుకు తలకి నూనె పెట్టి బొట్టు పెట్టి హారతి ఇచ్చి తలంటి పోసి మళ్ళీ వచ్చాక మళ్ళీ బొట్టు పెట్టి హారతి ఇచ్చి మీకు తోచిన కట్నాలు ఇవ్వండి, ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇది చెయ్యండి. పిల్లల్లోనే ఏంటంటే నెగిటివిటీ పోతుంది, మంచి ఎదుగుదలకి దాహోదవుతుంది. మేమంటే మా పిల్లలకి చేస్తాం, మా మనవరాళ్ళ దగ్గర నేను ఎక్కడుంటే అక్కడ మా పిల్లలందరికీ చేస్తాను, మా మనవరాళ్ళకి చేస్తాను, అందరికీ చేస్తాను నేను కూడాను. ఉంటే మటుకు నేను కంపల్సరీగా చేస్తాను, లేకపోతే మటుకు ఇంక మనం ఏం చేయలేం కదా. కానీ ఇప్పటిదాకా ఏంటంటే అండి, ఆడవాళ్ళం అంతా ఎవరికి వాళ్ళని శ్రద్ధ పెట్టుకోము. మా వారి పుట్టినరోజు మటుకు మా పెద్ద కొడుకు కోడలు ప్రతి పుట్టినరోజుకి అటెండ్ అవుతారండి, మ్యాక్సిమం అటెండ్ అవుతారు. ఎక్కడో మరి అత్యవసరం పని వస్తే కానీ కంపల్సరీగా మా మనవరాలు మా కోడలు కూడా హారతి ఇచ్చి చక్కగాను ఏదో జన్మదినం ఏదో అని ఆ పాట పాడి వాళ్ళు తోచిన వాళ్ళు చేస్తారు. ఏంటంటే మనం ఎందుకు ఇది చెప్పానంటే మీ కోడలు చేసే గొప్ప కోసం కదండి. సాంప్రదాయం మనం నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటారు.
అది ఇవాళ మనం చేసామనుకోండి, రేపు వాళ్ళు చేస్తారు. మనం చేయలేదనుకోండి వాళ్ళు చేయరు, వాళ్ళకే అశ్రద్ధే వచ్చేస్తుంది. మా అత్తగారు చేసింది ఏమిటి నేను చేయడానికి అంటారు. అమ్మ చేసినా అత్తగారు చేసినా అమ్మమ్మ. ఇప్పుడు మనం ఏమన్నా చేస్తుంటే అలా కాదు అత్తయ్య గారు మా అమ్మ ఇలా చేసేదండి అంటే అది కూడా చేద్దామని మేము అంటాము. నేను అది చేయొచ్చు. ఏమంటే ఆడపిల్ల అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినంత మాత్రాన ఆ పిల్ల పరాయిది అయిపోదండి. వాళ్ళకి కొన్న కూతురే, మనకి ఇంటికి మహాలక్ష్మి అమ్మాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఆ అమ్మాయిని చిన్న చూపు చూడకూడదు. ఆ అమ్మాయిని చిన్న చూపు చూస్తే మన ఇంటికే దరిద్రం పట్టిస్తుంది, ఫస్ట్ పాయింట్. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇంట్లో కంపల్సరీగా ఎక్కడో దగ్గర దేవుడి దగ్గర తులసికోట దగ్గర ఎక్కడ కూడాను ఒక 2 అగరబత్తీలు మంచి వాసన వచ్చేవి పెట్టండి. ఇల్లంతా మంచి వాసన వస్తుంటేను ఆ దేవుడి దగ్గర పెట్టామనుకోండి, ఆ వాసనకు కానీ ఇంట్లో దీనికి కానీ అసలు ఇల్లు కలకలకలలాడిపోతూ ఎంత చక్కగా ఉంటుంది. రెండోది ఇంకోటి, చాలామంది అండి ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచేస్తారు, ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. అలా కూర్చుంటారు, ఫోన్లు చూస్తుంటారు, లేదంటేనేమో ఏం లేదో ఒకటి ఫోన్ మాట్లాడుకోవడం, ఇవాళ రేపు ఫోన్ మాట్లాడుకోవడం, మెసేజ్లు పెట్టడం, ఇవి ఎక్కువైపు చెయ్యండి. అవన్నీ నేను చేస్తాను కాబట్టి చెయ్యొద్దు అని చెప్పాం. కానీ ఏంటంటే ఫస్ట్ ఏదో ఇంపార్టెంట్ పనికి ఇవ్వాలండి. అదంతసేపు అండి, రోజు చేసే పని అయితే మనకి ఏం పెద్ద కష్టం అనిపించదు. అన్నీ కలిపి మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వంటతో సహా టిఫిన్తో సహా అయిపోతాయి. ఇటు అటు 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 తిరుగుతూ చేస్తూ ఉండాలి. అంతేగాని ఈ పొద్దున్న లేచి నుంచి ఫోన్లు మెసేజ్లు ఫోన్లు మాట్లాడాలి పెట్టుకుంటే ఎంత మూడ్ ఆఫ్ అయిపోతుందో. ఆ రోజల్లా పని చేయబుద్ది అవుద్ది, ఇంకా ఫోన్ మీదే ఉంటుంది. ఒకరోజు బద్ధకం వచ్చేస్తుంది అనుకోండి, నేను కూడా ఫోన్ పట్టు కూర్చుంటే ఆ రోజంతా పూజ చేయాలన్నా మనసు పూజ మీదకి వెళ్ళదు అసలు. అందుకే నేను మ్యాక్సిమం పొద్దున లేచి ఫోన్ పట్టుకోను, మెసేజ్లు చూడను, ఏమీ చూడను. స్నానం చేసి పూజ అయిన తర్వాతే ఏమన్నా నేను పట్టుకుంటాను చేస్తాను. పొద్దునే నాకు ఇది చెప్తున్నాను కదా, నాకు 8:30 కల్లా పూజ అయిపోతుంది. నేను చక్కగా అప్పుడు కూర్చొని వీడియో రికార్డ్ చేసుకుంటానండి. ఏ రోజు వీడియో ఆ రోజు. ఒక్కోసారి రెండు మూడు టైం ఉందనుకోండి, 2-3 సార్లు వీడియోలు చేసి ఉంచుతాను, షెడ్యూల్ పెడతాను. కానీ ఎందుకంటే ఎంత హ్యాపీగా పొద్దున ప్రశాంతంగా ఉంటుంది, మన మూడ్ బాగుంటుంది, మన ఇల్లు నీట్గా ఉంటుంది, మంచి సువాసనతో ఉంటుంది. అంటే మాకు వీడియోలో సువాసన రాలేదనకండి, ఇల్లు అంటే దానివల్ల మన మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది, మాట్లాడగలిగే మాటలు కూడా బాగా మాట్లాడగలుగుతామండి. అది అందుకని పొద్దున ఇలా చేయడం నేర్చుకోండి. ఇప్పటికే వీడియో చాలా పెద్దదైంది కదా, మిగిలిన వీడియో మళ్ళీ పార్ట్ 2 రేపు చెప్పుకుందాము. ఇంకా ఏంటేంటి చెయ్యాలో కూడా చాలా ఉన్నాయి. మన ఇంట్లో నెగిటివిటీ పోయి పాజిటివ్ రావడానికి ఏమండి ఇవంతా కూడాను మేము ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నవేనండి. ఎక్కడ కొన్ని చదివామనుకోండి, కొన్ని మా పెద్దలు చెప్పినవి, కొన్ని మా ఎక్స్పీరియన్స్లో వచ్చినవి, మేము చేస్తే ఏది చేస్తే చెడిపోయామో, ఏది చేస్తే బాగున్నామో కూడా అవి కూడా చెప్తాను నేను. నేను కూడా లైఫ్లో చాలా కష్టాలు పడే ఇలాగొచ్చాము కాబట్టి, అంటే కష్టాలంటే అదో ఇంకో రకమైన కష్టాలు కాదు, ఏ ఏ సమస్యను ఎదుర్కొని ఇంత దాన్ని అయ్యానో కూడా చెప్తూ ఉంటాను. నా లైఫ్ హిస్టరీ కూడా కొంచెం కొంచెం మధ్యలో చెప్తూ ఉంటాను. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మిగిలినదంతా రేపు చెప్పుకుందాం మళ్ళాను, ఓకేనా?
Thank you, bye.